మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రభునందు ప్రియులారా, బాగున్నారా? మంచిది. మరి మీ ఆత్మీయ జీవితం కొరకు నేను ప్రార్థన చేస్తా ఉన్నాను. నా కొరకు కూడా ప్రార్థన చేయండి, నా పరిచర్య కొరకు కూడా ప్రార్థన చేయండి. ఈరోజు కూడా కొన్ని విషయాలు మనము బైబిల్ గ్రంథంలో నుంచి ధ్యానం చేద్దామండి. అదేంటంటే, మనము మన రాబడిలో దేవునికి ఎలాగైతే కొంత తీసుకొచ్చి సంఘానికి ఇస్తున్నామో, సంఘ క్షేమాభివృద్ధికై రాబడిలో నీ చేతి కష్టార్జితంలో ఇస్తున్నామో, ఇంకొక దాంట్లో కూడా మనం ఇవ్వాలి. అదేంటో తెలుసా? దేవుడు నీకు ఇచ్చినటువంటి సమయంలో దేవునికి నువ్వు దశమ సమయం ఇస్తున్నావా? ఎప్పుడైనా విన్నారు ఈ మాట? నీకు నీకు ఇచ్చిన ఇరవై నాలుగు గంటల సమయంలో దేవునికి రావాల్సిన సమయం ఇస్తున్నావా? ఇరవై నాలుగు గంటల సమయం అంటే నువ్వు గుణించుకో, ఇరవై గంటలకి రెండు గంటలు, నలభై నిమిషాలు, నాలుగు గంటలకి నలభై నిమిషాలు, అంటే రెండు గంటల నలభై నిమిషాలు నువ్వు దేవునికి సమయం ఇస్తున్నావా లేదా అన్నది ఖచ్చితంగా దేవుడు చూసుకుంటాడు, పట్టించుకుంటాడు, లెక్క రాసుకుంటాడు. నేను ఇరవై నాలుగు గంటల సమయం ఇస్తున్నా. నా భక్తుడు, నా భక్తురాలు భూమి మీద నా విషయంలో ఎలాంటి వాళ్ళు అవగాహన కలిగి ఉన్నారు, నాతో సహవాసం చేసే విషయంలో, నాతో సాంగత్యం చేసే విషయంలో వీళ్ళు నేను ఇచ్చిన సమయాన్ని, నేను ఇచ్చిన ఆరోగ్యాన్ని దేని కొరకు వీళ్ళు వినియోగించుకుంటున్నారని కూడా మొత్తం ఆయన చక్కగా రాసుకుంటాడండి. ఒక మీ అందరికీ తెలుసు కదా. అందుకనే దావీదు అంటాడు యాభై ఐదవ కీర్తన పదిహేడవ వచనంలో, సాయంకాలమున ఉదయమున మధ్యాహ్నమున నేను ధ్యానించుచు మొర్ర పెట్టుకుందును అంటాడు. దేవునికి మహిమ కలుగునుగాక. అంటే ఉదయము, సాయంత్రము, మధ్యాహ్నం అంటే మూడు పూటల ఆయన ఏం చేస్తున్నాడు తెలుసా? దేవుడిచ్చిన ఆ సమయాన్ని మూడు పూటల ఆయన దేవుని కొరకే వెచ్చిస్తున్నాడట. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు దావీదు మనకి ఒక సవాలు విసురుతా ఉన్నాడు. ఆ చనిపోయి చానాళ్ళు అవుతుంది, పరదేశికి కొనుక్కోబడ్డాడు, అంతా బాగానే ఉంది. కానీ ఈనాడు అభినవ క్రైస్తవమైన మనము, నవనూతనమైన సంఘమైన మనకి ఆయన ఒక ఛాలెంజ్ విసురుతున్నాడు. నేను కూడా దేవునితో మూడు పూట్ల గడిపినట్లు మీరు కూడా మరి దేవుని విషయంలో సమయం, ఆ దేవునికి ఇచ్చే సమయం విషయంలో మీరు సమయం కేటాయిస్తున్నారా? సమయాన్ని సద్వినియోగం చేసుకుంటున్నారా? దుర్వినియోగం చేసుకుంటున్నారా? ఇదే భక్తుడు అంటాడు నూట పంతొమ్మిదవ కీర్తనలో, దినమునకు ఎన్ని మార్లు అంటే అతను స్తుతించేది? ఏడు సార్లు స్తుతిస్తాడట. దేవునికి స్తోత్రం. అంటే దినమునకు అంటే యాచన వేరు, స్తుతి వేరు, ప్రార్థన వేరు కదా. ఏమండి, దినమునకు ఏడు మార్లు. అదే దానియేలు అయితే దినమునకు ముమ్మారు దేవుని ప్రార్థించేవాడట. అంటే మనం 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 బైబిల్ గ్రంథంలో మనం చూసుకుంటే చాలామంది భక్తులు బైబిల్ గ్రంథంలో దేవుడిచ్చిన సమయాన్ని దేవునికే వాళ్ళు కేటాయించినట్లుగా, ఈ సమయం నీదేనయ్యా, ఈ ఆరోగ్యం నీదేనయ్యా, ఈ రోజు నీదేనయ్యా, ఇదిగో ఈ విత్ ఇన్ సెకండ్ ఈ నిమిషం కూడా నీదే ప్రభువా అని వాళ్ళు దేవుని కొరకే ప్రయాసపడ్డట్టు మనకి బైబిల్ గ్రంథంలో లేఖనాలు ఉన్నాయి. కానీ ఎక్కడో అరాకొర కొంతమంది లోకంతో సాంగత్యం చేసినట్టుంది. కానీ వందకి తొంభై తొమ్మిదిన్నర శాతము భక్తులు దేవునితోనే సహవాసం చేసి దేవుడిచ్చిన సమయాన్ని దేవునికి ఇచ్చి దేవుణ్ణి ఘనపరిచి దేవుని దగ్గర ప్రసన్నతను పొందుకొని దేవుని దగ్గర ఆయన యొక్క శక్తిని పొందుకొని సమాజంలో కార్యాలు చేసినట్లుగా మనకి బైబిల్ గ్రంథం స్పష్టంగా సెలవిస్తూ ఉంది. ఆలోచన చేయి బ్రదర్, సిస్టర్, సంగమా, ఆలోచన చేయి. ఒక్కసారి ఆలోచన చేసి దేవుని సమయము ఎవరికి ఇస్తున్నావు? నీ బంధువులకి ఇస్తున్నావా? నీ తోటి ఆత్మీయులకి ఇస్తున్నావా? లేకపోతే వేరే వేరే కార్యక్రమాలకి ఇస్తున్నావా? వేరే వేరే విషయాల కొరకు నీ అమూల్యమైన సమయాన్ని కేటాయిస్తున్నావా? దేవుని పక్కన పెడుతున్నావేమో. ఆరోగ్యం ఇచ్చిన దేవునికి, ఆహారం ఇచ్చిన దేవునికి, వస్త్రాలు ఇచ్చిన దేవునికి, ఆయుష్నిచ్చిన దేవుణ్ణి పక్కన పెట్టి, ఇంత ఆత్మీయ స్థితిలో కూర్చోబెట్టిన దేవుణ్ణి పక్కన పెట్టి నువ్వు ఎక్కడెక్కడో సమయం గడుపుతున్నావేమో, జాగ్రత్త. నీకు ఇచ్చిన సమయంలో కూడా దేవునికి దశమ భాగం ఇవ్వు, దశమ దశమ సమయం ఇవ్వు అని ఇదిగో ఈ వాక్యం ప్రకారంగా మనకి స్పష్టంగా అర్థమవుతా ఉంది. కాబట్టి ప్రభునందు ప్రియులారా, మనకిచ్చిన సమయము దేవుంది కనుక ఈ సమయము, ఈ యొక్క ఈ ఆరోగ్యము, ఈ ఆయుష్ దేవుంది కనుక, ఈరోజు ఆయనది కనుక, ఆయన లేకపోతే మన జీవితంలో ఈ రోజు అనేది మనం చూడలేం కనుక, కాబట్టి ఈరోజు రేపు బ్రతుకున్నంత వరకు దేవునిది కనుక ఈ బ్రతుకు, ఈ జీవితము దేవునికే సమయం ఇచ్చి దేవుని ఘనపరచాలని మీ అందరికీ ప్రేమపూర్వకంగా తెలియజేస్తూ, మీ అందరికీ ప్రేమపూర్వకంగా ఈ వాక్యము ద్వారా మరొక మారు దేవుని సమయాన్ని గురించి తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తూ ఉన్నాను ప్రియులారా. మనం కూడా దేవుని సమయాన్ని వ్యర్థంగా పుచ్చుకోకుండా దేవుని యొక్క సమయాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని కృపను పొందుకొని దేవుని ప్రసన్నతను పొందుకుందామా? మీ అందరికీ దేవుని కృప తోడే ఉండును గాక. ఆమేన్.